Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇంతకు ముందు భాగంలోని శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యా తాం స్థితిక్షస్వ భారత. మనం ఇప్పుడు పదిహేనవ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, నాతో మీరు పలకండి. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమ దుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. మనము పదిహేనవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. మనము పదిహేనవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఓ పురుషశ్రేష్ఠుడా, ధీరుడైన వాడు సుఖదుఖాలను సమానంగా చూస్తాడు. సుఖదుఖాలు ఎవరినైతే బాధించవో వారే మోక్షానికి అర్హులవుతారు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాత శ్లోకం నేర్చుకుందాం మనం. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయో స్తత్వదర్శిభిః.
నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః. ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. మనము శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. మనం ఇప్పుడు పదహారవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. అసత్యమైన వాటికి సత్తా ఉండదు, సత్యమైన వాటికి సత్తా లేకపోవడం అంటూ ఉండదు. సత్యము అసత్యముల రెండింటి మధ్య తేడా తత్వజ్ఞాని అయిన వారికి తెలియను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.